సో ఈ వీడియో చూస్తున్న రైతులందరికీ నమస్తే.
సో ఈ వీడియోలో కనబడుతున్న పొట్టేళ్ళు వచ్చేసి చూడండి, వచ్చి నాలుగు నెలల నుంచి ఐదు నెలల లోపు అయితే ఉంటాయి.
మీరు చూస్తున్నారు రైతు బలం ఛానల్. సో మన ఛానల్ పేరు వచ్చేసి ముందు కేవీ అగ్రిటెక్ ఉంది, ఇప్పుడైతే మనం రైతు బలానికి అయితే మార్చామన్నమాట.
చాలా బాగున్నాయి ఒకసారి. ఎందుకంటే మన కదిరి సంతలో పొట్టేలు అనేవి కూడా ఈ ఈ వారం అన్ని ఈ వీడియోలో కొత్త పొట్టేలే వస్తాయి. ఎందుకంటే సపరేట్ సపరేట్ అయితే పెట్టాలని అనుకుంటున్నాం అనమాట. సో ఈ వీడియో వచ్చేసి మూడు నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు అయితే వస్తాయి. ఇంకొక వీడియోలో పెద్ద పొట్టేలు వస్తాయి. ఇంకొక వీడియోలో పోతులు మేకలు వస్తాయి. ఓకే, ఇంకొక వీడియోలో కావాలంటే గొర్రెలు కూడా రావచ్చు. ఓకే, అడుగుదాం ఇవి పొట్టేలు ఎట్లా చెప్తున్నారు ఏం కథ అని. ఎట్లా చెప్తున్నారు బా జత? పెద్ద ఎవరు లేరా మనిషి? ఎట్లా చెప్తున్నారు నా జత? జత ఎట్లా చెప్తున్నారు?
చెప్తాను పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు చెప్తాను నెల
పద్నాలుగు వేలు చెప్తుంటే వ్యాపారం కాలే.
చాలా.
సో పద్నాలుగు వేలు చెప్తున్నారంట ఫ్రెండ్స్ ఇవి. వ్యాపారం కాలేదంటున్నారు. చాలా బాగున్నాయి ఇవి మొత్తం అన్నీ కూడా చూడొచ్చు మీరు ఒకసారి. సో చాలామంది కామెంట్లు పెడుతున్నారు, నేను చదువుతూనే ఉన్నాను. ఎందుకంటే సైడ్ నుంచి ఇది అది ఇది అంటారు. సో మన మైకులు అయితే ప్రజెంట్ పని చేయలేదు, దీంట్లో ఉన్నాయి. సో మైకులు అనేటివి పని జరిగితే నేను తీయడానికి దూరం నుంచి తీసి మాట్లాడచ్చు. సో ఫోన్ దగ్గర పెట్టుకొని మాట్లాడాలి కాబట్టి కొద్దిగా వీడియో అయితే కష్టంగా ఉంటుంది. చూద్దాం నెక్స్ట్ ఇంకా ఎక్కడ ఉన్నాయో. మనీ నలభై అంటే మొత్తం అన్నీ. సో మొత్తం అన్నీ నలభై అంటే ఫ్రెండ్స్. ఓకే, చాలా బాగుంటుంది చూడొచ్చు ఒకసారి. ప్రజెంట్ మన సంతలో ఉన్నాయన్నమాట, కదిరి సంతలో. నా పక్కనకి వెళ్దాం. సో ఇవి కొద్దిగా పెద్ద సైజుగా ఉన్నట్టున్నాయి చూడొచ్చు మీరు. సో పొట్టేలు కూడా చాలా బాగానే ఉన్నాయి. మాంసం కూడా చాలా బాగానే పడుతుంది. సో మన కదిరి సంతలో ఎట్లున్నాయి చూడండి. మీరు నిన్న తిరుపతివి ఆ పీలేరువి సంతలో చూసి ఉంటారు. సో ప్రజెంట్ మనం కదిరి సంతకు వచ్చాం కాబట్టి ఇక్కడ కదిరి సంతలో కూడా చూడండి ఎట్లున్నాయని చెప్పేసి ఒకసారి చూపిస్తాను మీకు. చూడొచ్చు ఒకసారి ధర అయితే అడిగి తెలుసుకుందాం, ఇవి ఎట్లా చెప్తారు ఏం కథ అని చెప్పేసి. సో చూడండి, దూరం నుంచి మీకు చూపిస్తాను, నేను దగ్గరికి వెళ్ళి రేట్ అడుగుతాను. ఓకే, ఎంత చెప్తారన్న జత ఇవి? పదహైదా?
పదహైదు వేల ఆరునూరులు.
సో ఇవి వచ్చేసి పదహైదు వేల ఐదు వందలు అయితే చెప్తున్నారంటండి. Six fifteen thousand five hundred. ಹದಿನೈದು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ಪಂದ್ರ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ತಾ ಹೈ జోడా. సో ఒకసారి పొట్టేలు అన్నీ చూడండి. పదహైదు వేల ఐదు వందలు, ఫిఫ్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. చాలా బాగున్నాయి. పంద్ర హజార్ పాంచ్ సौ రూపాయ బోల్ రహే జోడా. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ ఇవన్నీ ఒకసారి చూడొచ్చు. దగ్గరనే మన మైకులు కూడా రెడీ అయిపోతే మీకు పొట్టేలు అన్నీ కూడా బాగా సౌండ్ లేకుండా బాగా చూపిస్తాను ఫ్రెండ్స్. సో ప్రజెంట్ ఇంకొక కట్టు ఉన్నది ఇక్కడ చూడండి. పొట్టేలు అన్నీ చాలా బాగున్నాయి ఇవి కూడా. సో నల్లగా తెల్లగా ఉన్నాయి కొన్ని. ఒకసారి అడుగుదాం, ఈ పల్లెల్లో పొట్టేలు అయితే వచ్చి ఉంటాయి, లేదంటే ఒక రైతుల దగ్గర నుంచి ఉంటాయి. అడుగుదాం జత ఎట్లా చెప్తారు ఏం కథ అని అడుగుదాం ఫ్రెండ్స్. ఒక్క నిమిషం వెయిట్, వాళ్ళు ఏదో బేరం అయితే మాట్లాడుతున్నారు, అడుగుదాం. అక్కడ ఆయన ఇంకొక ఆయన ఉన్నాడు, ఆయనకి అడుగుదాం ఎంత చెప్తున్నారు ఏం మాట్లాడి. ఎంత చెప్తున్నారు నా జతనా?
పదహైదు వేలు ఇన్నట్టు చెప్పినావు తమ్ముడు.
ఎంత అడుగుతున్నారు వాళ్ళు?
మూడు వేలు కాదు,
పద్నాలుగు పద్నాలుగు మూడు పదమూడు కాడికి.
పదమూడు పన్నెండు కాదు కడతాను.
సో పదహైదు వేల రెండు వందలు చెప్పినారంట ఫ్రెండ్స్. పదమూడు వేలకి అయితే రైతు అయితే అడుగుతున్నారు. జత మీద పదమూడు వేలకి అయితే అడుగుతున్నారంట వాళ్ళు. పన్నెండు పదహైదు వేల ఐదు వందలు చెప్పినారంట, ఫిఫ్టీన్ థౌసండ్ టూ హండ్రెడ్, ಹದಿನೈದು ಸಾವಿರದ ಇನ್ನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. సో వీళ్ళు వచ్చేసి పదమూడు వేలకైతే అడుగుతున్నారు. బేరం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ చూడొచ్చు మీరు. ఇంకొక పొట్టేళ్ళు అయితే చిన్న చిన్నవి ఉన్నాయి. ఇవి మూడు నుంచి నాలుగు నెలల లోపల అయితే ఉంటాయండి. చాలా బాగానే ఉన్నాయి పొట్టేళ్ళు అన్నీ కూడా. సో ఫార్మ్స్లో కానీ ఇంటి దగ్గర కానీ మేపుకునే వాళ్ళకైతే ఇలాంటి పొట్టేళ్ళు చాలా బాగా అవసరం వస్తుంది. సో ఒకసారి ఈ పొట్టేళ్ళ ధర ఎంత మొత్తం వినండి అని చెప్పేసి రైతుకైతే అడిగి తెలుసుకుందాం. అన్న ఎట్లా చెప్తున్నారన్న జత ఇవి? ఎట్లా చెప్తున్నానా? ఎంత చెప్తున్నానా? ఎట్లా చెప్తున్నావు జత? పదకొండు వేల ఆరునూరులు. సో ఇవి జత వచ్చేసి పదకొండు వేల ఆరు వందలు చెప్తున్నారండి, లెవెన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్. ಹನ್ನೊಂದು ಸಾವಿರದ ಆರುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ. గ్యారా హజార్ ఛ సో రూపాయ బోల్తా హై జోడా. చూడొచ్చు. సో మీ అందరికీ చూపిస్తూనే ఉంటాను. ఇంకా మన ఛానల్ ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి. మంచి మంచి కంటెంట్ కూడా వస్తూనే ఉంటుంది. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్న ఫ్రెండ్స్ వెళ్ళి తెలుసుకుందాం. సో ఇక్కడ చూడండి పొట్టేలు జత వచ్చేసి పదహైదు వేల ఐదు వందలు చెప్తున్నారండి. ఇది ఫిఫ్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನೈದು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ. పొట్టేలు అన్నీ కూడా చాలా బాగున్నాయి, చూడొచ్చు మీరు. సో మీరు రేటు చూస్తే కాదు, సో పొట్టేలు ఒకసారి చూడండి, చాలా బాగానే ఉన్నాయి. మొత్తం అన్నీ కూడా ఒక యాభై పొట్టేలు అయితే ఉన్నాయండి ఇవి. సో మీకు ఆ సైడ్కి వెళ్ళి చూపిస్తాను. వీళ్ళైతే బేరం మాట్లాడుతున్నారు అనమాట. బార్గింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో ఫిక్స్ రేట్ అయితే ఏం కాదు. సో చూడొచ్చు ఇవి. సో మీరు తమ్ముళ్ళు కూడా చూసే ఉంటారు, ఇవే అనమాట పొట్టేళ్ళు. సో వీళ్ళు అడుగుతున్నారు, ఒక్క నిమిషం ఫ్రెండ్స్, ఎట్లా చెప్తారు ఏం కథ అని. సో ఒకసారి అడుగుతున్నారు, నీకు అడిగితే ఎట్లా కావాలంటే అట్లా ఇచ్చేస్తాము, పది రూపాయలు అట్లా ఇట్లా అని మాట్లాడుతున్నారు. చూద్దాం ఒకసారి ఎంత దిగుతుంది ఏం కదా అనేది. వీళ్ళేమో పదహైదు వేల మూడు వందలకి అయితే ఇచ్చామంటున్నారు. ఆయన రైతే మా కొనే వాళ్ళు ఏం మాట్లాడట్లేదు ఇంకా. సో పన్నెండు వేలతో అడుగుతున్నాడు ఫ్రెండ్స్. సో పన్నెండు వేలతో అయితే ఇవ్వట్లేదు వాళ్ళు. ఓకే, ఇంకా మనం ముందర అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్, కొద్దిగా లేట్ అయితే అవుతుంది. ఇంకా సంత అయితే చాలా లేట్గా వచ్చాను ఈరోజు. సో ఈ వీడియోలో కనబడుతున్న పొట్టేలు వచ్చేసి మొత్తం అన్ని కూడా నాలుగు నెలల నుంచి ఐదు నెలల పైనే ఉంటాయి ఇవి. సో కొద్దిగా పెద్ద సైజ్ అయినప్పటికీ కూడా పెంచుకోవడానికి అయితే చాలా బాగానే ఉంటాయి. సో ఫార్మ్స్లో కావచ్చు, ఇంటి దగ్గర కావచ్చు, పెంచుకోవడానికి చాలా బాగుంటుంది. వర్షాకాలం కాబట్టి ఇప్పుడు పల్లెల్లో పెంచుకోవడానికి అయితే చాలా బాగుంటాయి ఈ పొట్టేళ్ళు. సో ఈ పొట్టేళ్ళ ప్రైస్ ఎంతో ఒకసారి అడిగి అయితే తెలుసుకుందాం. అన్న ఎంత చెప్తారన్న జత ఇవి? ఒక్క నిమిషం ఫ్రెండ్స్, ఆయన అయితే ఆ సైడ్ ఉన్నాడు, అడిగి తెలుసుకుందాం. ఎంత చెప్తున్నారు అన్న జత? జత జత ఎట్లా చెప్తున్నారు?
పదమూడు వేల ఆరునూరులు. సో ఈ జత వచ్చేసి పదమూడు వేల ఆరు వందలు అయితే చెప్తున్నారండి. థర్టీన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్, ಹದಿಮೂರು ಸಾವಿರದ ಆರುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. చాలా బాగున్నాయి ఫోటోలన్నీ కూడా చూసుకోవచ్చు ఒకసారి. మొత్తం ఎన్ని ఇరవై ఐదు ఉన్నాయా? ముప్పై. మొత్తం అన్నీ కూడా ముప్పై ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వాటి ధరలు కూడా తెలుసుకుందాం మనం. సో ఇక్కడ చూడండి పొట్టేలు అన్నీ కూడా బాగున్నాయి ఇవి తెల్ల తెల్లగా. సో అడుగుదాము ఎట్లా చెప్తున్నారు, ఏం కదా, ఎట్లా ఉన్నాయి ఏం చెప్పేసి. ఎట్లా చెప్తున్నా జత ఇవి? సో ఒకసారి అడుగుదాము జత ఎంత చెప్తారని.
అల్లరి చేస్తాడే మామ, అన్ని ఒకటి వేసాయి పటపట రెండు రెండు పటపట ఇచ్చేస్తాను.
సో వీళ్ళు ఏం మాట్లాడట్లేదు, పక్కకి వెళ్ళి తెలుసుకుందాం మనం. ఇంకా ఇద్దో ఇక్కడైతే ఉన్నాయి, వీటి జత ఎంత చెప్పేసి అడుగుదాము. ఇవి నాలుగు నెలల నుంచి ఐదు నెలల పైనే ఉంటాయి. ఒకసారి అయితే అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్ ఎంత చెప్తారు ఏం కదా అని. ఎంత చెప్తున్నా జత ఇవి? జత మీద ఎంత చెప్తున్నారు? పదమూడు వేల నాన్నూరు. సో పదమూడు వేల నాలుగు వందలు అయితే చెప్తున్నారండి. థర్టీన్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్, ಹದಿಮೂರು ಸಾವಿರದ ನಾನ್ನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾವ್ರೆ. ತೇರ ಹಜಾರ್ ಚಾರ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ತಾ ಜೋಡ. చూడండి పొట్టేలు కూడా చాలా బాగానే ఉండవు ఒక రకంగా. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వాటి ధర కూడా తెలుసుకుందాము. సో టైం అయితే చాలా అవుతుంది. ఇక్కడ చూడొచ్చు ఈ పొట్టేలు అన్నీ కూడా మొత్తం అన్నీ నాలుగు నుంచి ఐదు నెలల పై మాటే అనమాట, పైనే ఉంటుంది. ఇవి కూడా చాలా ఫామ్స్లో పెంచినట్టున్నారు నాకు తెలిసి. చాలా బాగానే ఉన్నాయి పొట్టేలు అన్నీ కూడా. సో ఒకసారి వీటి ధర ఎంత, ఎలా అమ్మడబోతున్నాయి అని చెప్పేసి ఒకసారి అయితే అడిగి తెలుసుకుందాం. నా ఎంత చెప్తున్నారు అన్న జత ఇవి? జత జత ఎట్లా చెప్తున్నారు
ఇరవై కానీ నువ్వు పెద్ద పిల్లలు ఇరవై నువ్వు పట్టేదే.
బ్రో?
ఇవి మూడు ఉన్నాయి, ఇవి ఈ పద్నాలుగు వేలు దిగాము మూర.
మీ సొమ్ము మీది, మా సొమ్ము
ఇరవై పట్టుకుందా అంటే.
కొన్నారన్నా ఇవి? కొనిండేటివా ఇవి?
ఇస్తాం, ఇస్తాం చూడు.
మనం యూట్యూబ్ వాళ్ళంలే. ఎంత ఎంతనా ఎంత చెప్పినారు ఈ జత? ఎంత? పదహారు వేలా? సో ఒక్కొక్కటి జత వచ్చేసి పదహారు వేలతో చెప్తున్నానండి ఇవి. సిక్స్టీన్ థౌజండ్, ಹದಿನಾರು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. సో పదహారు వేలు చెప్తున్నారు. పొట్టేలు ఒకసారి చూడొచ్చు, చాలా బాగానే ఉన్నాయి. సో వీళ్ళు కర్ణాటక నుంచి అయితే వచ్చి కొన్నారేమో ఫ్రెండ్స్, నాకైతే అర్థం కావట్లేదు. పద్నాలుగు వేలకి కొన్నారేమో అని చెప్తున్నారు, వీళ్ళేమో పదహారు వేలు చెప్తారు. సో అది ఓకే. సో ఇక్కడ చూడండి ఈ పొట్టేలు కూడా నాలుగు నుంచి ఐదు నెలల లోపు అయితే ఉంటుంది. ఇది కూడా చాలా ఉన్నాయి పొట్టేలు. ఒకసారి అయితే అడిగి తెలుసుకుందాం ఎట్లా చెప్తారు, ధర ఎంత, సో మొత్తం పొట్టేలు ఎన్ని ఉన్నాయని చెప్పేసి.
ఎట్లా చెప్తున్నా జత ఇవి?
పద్నాలుగు
పద్నాలుగు వేలు. మొత్తం ఎన్ని? నలభై ఉన్నాయనా?
యాభై ఒకటి తక్కువ.
యాభై, ఒకటి తక్కువ యాభై. సో జత వచ్చేసి పద్నాలుగు వేలు చెప్తున్నారండి ఇవి. మొత్తం అన్నీ కూడా యాభై ఉన్నాయంట. జత వచ్చేసి పద్నాలుగు వేలు, మొత్తం అన్ని యాభై ఉన్నాయి. ఫోర్టీన్ థౌజండ్ ಹೇಳ್ತಾರೆ జోడ. ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ జోడి. సో పద్నాలుగు వేలు. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, వెళ్ళి వాటి ధరలు కూడా తెలుసుకుందాము. చౌదా హజార్ రూపాయలు బోల్ రా జోడ. ఠీకే. సో ఈ వీడియోలో కనబడుతున్న ఫోటోలు వచ్చేసి ఒక నాలుగు నుంచి ఐదు నెలలు ఆరు నెలల లోపు అయితే ఉండొచ్చు. సో నాలుగు ఐదు నెలల పైనే ఉంటుంది. సో ఫోటోలు అన్నీ కూడా చాలా బాగున్నాయి ఇవి. ఒకసారి అడుగుదాము వీటి ధర ఎంత, మొత్తం అన్నీ ఉన్నాయని చెప్పేసి. మనమేనా? ఎట్లా చెప్తున్నాను జత ఇవి?
ఇవే పద్దెనిమిది వేలు చెప్తాను.
పద్దెనిమిది వేలు. సో ఇవి చాలా కొద్దిగా పెద్ద సైజుగా ఉన్నాయి, మీడియం సైజు. పద్దెనిమిది వేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్ ఇవి. ఎయిటీన్ థౌజండ్, ಹದಿನೆಂಟು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಅಠಾರ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಾ జోడ. ఎన్ని ఉన్నాయి మొత్తం? నలభై ఎన్నా?
నలభై రెండు ఉన్నాయి.
నలభై రెండు. సో మొత్తం అన్నీ కూడా నలభై రెండు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి. ఫోటోలు టోటల్ టూ ఫార్టీ టూ ఫోటోలు. ఓకే, చాలా బాగున్నాయి ఫోటోలు అన్నీ కూడా చూడొచ్చు మీరు ఒకసారి. ఇవన్నీ కూడా పెంచుకోవడానికి అయితే చాలా బాగానే ఉంటాయి ఒక రకంగా. ఓకే, ఏ ఊరు అన్న ఇవి?
బట్రేపల్లి.
బట్రేపల్లి. బట్రే. సో ఇక్కడ చూడొచ్చు కొన్ని నల్ల పొట్టేలు ఉన్నాయి, ఒక పద్దాక ఏమో ఉన్నాయి. ఒకసారి అడుగుదామా? ఎంత చెప్తున్నా జత ఇవి? పదమూడున్నర. సో ఈ పొట్టేలు వచ్చేసి పదమూడు వేల ఐదు వందలు చెప్తానండి. థర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿಮೂರು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ. ತೇರ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರ జోడ. ఇవి కొన్ని కొన్ని తీసుకొస్తుంటారు అనమాట చిన్న చిన్న రైతులు. సో పెద్ద పెద్ద కావాలంటే ఇట్లా వ్యాపారస్తులు అయితే ఉంటారు. ఇంకా నీకు పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి తెలుసుకుందాం. ఇక్కడ చూడండి చూడండి ఒకసారి. సో పొట్టేలు అయితే ఈ ఫార్మ్స్లో పెంచుంటారు అనుకుంటారు నాకు తెలిసి. ఒకసారి పొట్టేలు ఎన్ని ఉన్నాయి, వీటి ధరలు ఎంత అని చెప్పేసి ఒకసారి అడుగుదాము. చూడండి పొట్టేలు అన్నీ కూడా ఒకసారి. ఎంత చెప్తున్నా నా జత? జత ఎంత చెప్తున్నారు బా?
పదమూడున్నర చెప్పిన.
పదమూడున్నర. మొత్తం ఎన్ని? ఇరవై ఐదు ఉన్నాయా?
ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు. సో పదమూడు వేల ఐదు వందలు చెప్తున్నారంట ఫ్రెండ్స్ ఇవి. ఆ మొత్తం పదమూడు వేల ఐదు వందలు. తేరా హజార్ పాంచ్ సौ రూపాయ బోల్ రా జోడ. థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. చూడొచ్చు, బాగానే ఉన్నాయి. మొత్తం పొట్టేలు వచ్చేసి ఇరవై నాలుగు ఉన్నాయంట. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో మన ఈ చిన్న చిన్న పొట్టేళ్ళ సంత అయితే క్లియర్ చేస్తున్నాము. సో నెక్స్ట్ వీడియోలో అన్నీ కూడా వస్తున్నాయి, పోతులు అవన్నీ కూడా వస్తాయి. అంత ఆ వీడియోని చూసి తప్ప ప్రతి ఒక్కరు కూడా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Okay, bye.